క్యా టూ కలర్ అవైలబుల్ ఉంది, పింక్ అండ్ గ్రీన్.
బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది పెట్టుకుంటే భలే ఉంటుందండి. మనకి ఇప్పుడు శ్రావణమాసం అంతా పూజలకి cheeralu కట్టుకుంటాం కదా, పెట్టుకుంటే కూడా చాలా క్లాసీగా బాగుంటుంది.
మేడం, అవును మేడం, చాలా బాగుంది.
2 లేయర్లో హారం.
టూ లేయర్, చాలా ప్రీమియం క్వాలిటీ. ఇట్లాంటి కావాలి చూడండి. ఇది only 580 rupees with earrings, double బుట్ట ఇయరింగ్ వస్తుంది.
ఓకే.
ఇది 1900 ఉంది. ఇది కూడా 50% ఆఫర్ ఐటమ్, చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది మేడం.
వావండి. అవునండి.
ఇది చూడండి, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది.
ఈ స్టోన్స్ కూడా మార్చిస్తారా?
మీ కస్టమర్ పట్ల ఒక వన్ డే టైం పడుతుంది, సెండ్ చేసి ఇస్తా.
ఆహా. ఓకే, సూపర్ అండి, బాగుంది.
ఇంకేమి ఇది
పెళ్ళిళ్ళకైతే తక్కువ రేట్లో కావాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. చాలా అందంగా ఉంది సెట్ కూడా.
చూడండి, షార్ట్ విత్ ఇయరింగ్స్, లాంగ్ తీసుకుంటే
సెట్ అయితే భలే ఉందండి. మనకి ఏదైనా కోంబోలాగా పెట్టేసుకోవచ్చు పట్టు చీరల మీదకి చాలా మంచి లుక్ ఇచ్చింది.
చాలా ప్రీమియం క్వాలిటీ మేడం, చాలా మంచిగా ఉంటుంది. 1150 ఉంది, సగం ప్రైస్కి వస్తుంది మీకు, 625 అలా వస్తుంది.
ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు. ఓకే
చాలా ప్రీమియం క్వాలిటీ, సగం ప్రైస్కి వస్తుంది ఉన్న రేటు మీదే.
ఓకే ఓకే అండి. ఇయర్ రింగ్ కూడా ఇలా వచ్చిందండి.
అవునా madam?
Okay,
Full combo set 80,
అంటే బ్రైడల్ సెట్ లాగా.
full set combo with papdi villa.
Hey all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. 50% డిస్కౌంట్లో ఉన్న బ్యూటిఫుల్ ఇమిటేషన్ జ్యువెలరీ కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఫ్రమ్ రాజ్కమల్ ఎన్ఎక్స్ అనే షాప్ నుంచి అండి. బేగం బజార్లో ఉంటుంది, ఉస్మానియా హాస్పిటల్ ఆపోజిట్లో ఉన్న ఏఏ టవర్స్ కాంప్లెక్స్లో ఉంటుందండి. షాప్ యొక్క అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా. కొంచెం లిమిటెడ్ స్టాక్ మీద మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్ పెట్టారండి. నార్మల్ విషయం కాదు, చాలా బాగున్నాయి. 500ది 250లో వచ్చేస్తుంది. ఇదైతే నిజానికి హోల్సేల్ షాపు. ఇప్పుడు ఇంకా ప్రైస్ డ్రాప్ చేసి అయితే పెట్టారండి. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. మీరు ఒక నగ తీసుకున్నా, 4-5 నగలు తీసుకున్నా 80 రూపీస్ షిప్పింగ్ అడిషనల్ అట. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది మీకు. ఆన్లైన్లో కూడా చాలా క్విక్ సపోర్ట్ అయితే చేస్తారండి. అడ్రస్ అయితే మీకు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా. విజిట్ చేస్తే ఇంకా ఈ క్వాలిటీ అంతా తీసుకోవచ్చు. నక్షి వెరైటీస్ కానీ, కాంబో సెట్స్, చిన్న చిన్న necklaces, bangles, ear rings and silver kind of jewellery, ఇలా అన్ని వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. కొన్ని కలెక్షన్స్ చూపిస్తా పదండి. హాయ్ బ్రో, నమస్తే.
Madam నమస్తే.
మంచి ఆఫర్స్ అండి. ఎప్పటి వరకు ఉంటుంది ఆఫరు? మన షాప్ అడ్రస్?
మన shop address madam, Osmania opposite ఉంటాయి shop, Rajkamal NX.
Okay, so offer అయితే స్టాక్ ఉన్నంత వరకు లేదంటే లిమిటెడ్ పీరియడా?
లేదు, ఉన్నాయి మేడం, చాలా ఉంటాయి.
ఓకే, సో ఇదంతా 50% ఆఫర్లో.
అవునా, 50% ఆఫర్ ఉంది
ఓకే అండి. ఫస్ట్ ఏ ఐటమ్ చూపిస్తున్నాం మనం? సింపుల్ పెండెంట్లెస్ చోక్ నెక్లెస్ లాగా.
విత్ ఇయరింగ్స్ ఉంటుంది.
ఓకే, ఎంత అండి దీని ప్రైస్?
ఇది మేడం యాక్చువల్లీ 500 ఉంది, 50% ఆఫర్ 250 వరకు వస్తాయి మేడం.
250. మీరు ఆన్లైన్లో కూడా డిస్పాచ్ చేస్తారా?
చాలా ఎక్కువ ఆన్లైన్ ఉంటుంది.
ఓకే అండి. దీంట్లో మనకి ఇట్లా పింక్ కలర్ కూడా ఉంది.
అన్ని కలర్ ఉంటాయి, పింక్, గ్రీన్, మల్టీ కలర్ అన్నీ ఉంటుంది.
ఇది ఒక మోడల్ ఉంది. ఇవన్నీ కూడా 500 680 ఉంది ఇది.
మేడం 600 సగం ప్రైస్కి వస్తాయి మేడం, 50% ఆఫర్ ఉంది.
అంటే 340 రూపీస్ పడుతుంది.
అవును మేడం.
స్టైల్ డిజైనర్ లుక్ ఉంది. ఓకే,
ఇంకా ఆ టైప్స్ కావాలి కూడా ఉన్నాయి చూడండి.
ఇది కూడా 1100 ఉంది.
ఓకే
అది 50% ఆఫర్.
ఓకే, దీని ఇయర్ రింగ్స్ ఎక్కడ ఉన్నాయండి?
ఇయర్ రింగ్స్ మేడం ఎలా ఉంటుంది, కెంపు ఇష్టం ఫుల్.
ఓకే, సో ఇవన్నీ కూడా మోడల్స్. మనం ఏంటంటే వీడియోలో
అవునా, ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. 1700 ఉంది, 50% ఆఫర్ ఇది కూడా.
ఓకే, బొట్టుమాల.
అవును, ఫుల్ కెంపు ఇష్టం చూడండి.
ఓకే
సగం ప్రైస్కి వస్తుంది ఉన్న రేటు మీదే.
ఓకే అండి, ఇయర్ రింగ్ కూడా ఇలా వచ్చిందండి.
అవునా మేడం?
ఓకే, సో ఇట్లా లిమిటెడ్ స్టాక్ మీద కొన్ని అంటే వీళ్ళు బల్క్గా డీల్ చేస్తారండి.
అవును.
లిమిటెడ్ కొన్ని కొన్ని కలెక్షన్సే ఉన్నాయి, వాటి మీద పెట్టేశారు.
ఇది చూడండి విత్ ఇయర్ రింగ్స్, ఇది 1900 ఉంది. ఇది కూడా 50% ఆఫర్ ఐటమ్, చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది మేడం.
వావండి, అవునండి. ఇందులో ఇక్కడ చూడండి, ఇది ఒక ప్యాటర్న్.
ఇంకా చూడండి, ఇంకా మోడల్ కూడా ఉన్నాయి
ఓకే,
విత్ బుట్టలు.
మీరు వీడియో కాల్ కూడా ఇస్తారా?
అవును మేడం, వీడియో కాల్ కూడా ఆప్షన్ ఎక్కువ.
అంటే వాళ్ళు ఏదైనా బడ్జెట్ చెప్పేస్తే ఆ బడ్జెట్లో కూడా చూపిస్తారు.
అవును, ఇది చూడండి
ఇది ఒక ఆప్షన్ ఉందండి. ఇదేంటంటే మనకి 2000 ఉంది, 1000లో వచ్చేస్తుంది.
1000కి వస్తుంది.
ఓకే, ఓపెన్ చేద్దామా?
ఇది 2160 ఉంది. చూడండి,
నిజానికి చాలా బ్యూటిఫుల్ మోడల్స్ ఉన్నాయండి.
ఇది చూడండి, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది.
వావ్, ఓకే, ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి బ్రో. ఇది చూడండి, ఫ్లెక్సిబుల్గా ఉంది ఇట్లా మనకి. ఇదెంత బ్రో?
ఇది మేడం ఓన్లీ 2160 ఉంది,
2160 అంటే మనకి ఒక 1080 రూపీస్ అలా వచ్చేస్తుంది.
1080 అలా వస్తుంది.
నైస్ అండి.
ఇంకా అట్లా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొస్తే ఆ సేమ్ ఆ రేటే ఇస్తాం మీకు.
ఓకే, ఇంకోలాగా.
ఇంకా అట్లా చూడండి, ఇది 1790 ఉంది, సగం ప్రైస్కి వస్తుంది.
ఓకే ఓకే అండి.
చాలా స్టార్టింగ్ ఇలా ఉంటాయి, 500 ఉంటాయి స్టార్టింగ్ సింపుల్ నుంచి.
ఓకే,
ఇట్లా గోల్డ్ టైప్స్ కావాలంటే చూడండి, ఇది 840 full combo set, 2 earring వస్తుంది, 2 పేర్ ఇయరింగ్స్.
డిస్కౌంట్ ఉంది దీని మీద కూడా 50% ఆఫ్టర్ డిస్కౌంటా?
ఇది fix rate, 840 full combo set.
ఆహా, ఓకే.
స్టార్టింగ్ ఇది కావాలి 100 రూపీస్ చూడండి మేడం, 100 రూపీస్ ఓన్లీ.
చిన్న పాపలకి
చిన్న పాప కూడా వేసుకోవచ్చు. ఇది చూడండి, విత్ ఇయరింగ్స్ ఉంటుంది, ఓన్లీ 100 రూపీస్.
ఓ, అంటే గోల్డ్ లాగా కనిపిస్తుంది.
గోల్డ్ ప్రీమియం క్వాలిటీ ఉంది, కలర్ కూడా షేడ్ కాదు ఇది.
అంటే ఇది 1 గ్రామ్ గోల్డ్ పాలిషింగ్.
అవునా మేడం, 1 గ్రామ్ గోల్డ్ చూడండి, బ్యాక్ సైడ్ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంది.
Okay ఓకే, హోల్సేల్గా అంటే వేరే ప్రైస్ ఉంటుంది.
ఇంకా అవునా మేడం, ఇది చూడండి కంటి మోడల్ విత్ బుట్టల,
ఓకే, ఇదైతే భలే క్యూట్గా ఉందండి.
ఇది 1280 ఉంది యాక్చువల్లీ, 640 వరకు వస్తాయి మీకు.
ఓకే
కెంపు స్టోన్ ఫుల్.
ఓకే, సో ఇది స్టైలిష్గా కూడా ఉందండి. ఓన్లీ 640 విత్ బుట్ట ఇయర్ రింగ్స్తో వస్తుంది.
అవును మేడం,
డెఫినెట్గా ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చండి.
అవును మేడం చేసుకోవచ్చు. ఇది చూడండి కంటి మోడల్
నైస్ డిజైన్ అండి, బాగుంటుంది ప్యాటర్న్ ఇది.
చూడండి విత్ బుట్టాల 1250 ఉంది,
ఓకే,
625కి వస్తుంది చూడండి.
625 రూపీస్లో ఒక బ్యూటిఫుల్ సెట్ అండి.
2 కలర్ అవైలబుల్ ఉంది, పింక్ అండ్ గ్రీన్.
ఇది పెట్టుకుంటే భలే ఉంటుందండి. మనకి ఇప్పుడు శ్రావణ మాసం అంతా పూజలకి cheeralu కట్టుకుంటాం కదా, పెట్టుకుంటే కూడా చాలా క్లాసీగా బాగుంటుంది.
అవును మేడం, అవును మేడం, చాలా బాగుంది.
625 రూపీస్లో వచ్చేస్తుంది.
అవును మేడం, ఇటు చూడండి దశావతార్
యా, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది 2500 ఉంది, 1250 వరకు వస్తుంది. Full Dasara Avatar with earrings చూడండి, చాన్బాలి ఇయరింగ్స్ ఉంటాయి.
okay
మీకు ఎట్లా ఏమైనా వస్తే ఈ స్క్రీన్ షాట్ తీసుకు ఆ కింద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ మీద మీరు వాట్సాప్ పెట్టచ్చు. ఓన్లీ 1250 వరకు వస్తుంది.
ఓకే ఓకే అండి.
ఇది చూడండి మేడం, దీంట్లో కూడా 2 colour available, multi colour pink and green. ఇది 1680 ఉంది, మీకు 820 అలాగ వస్తుంది.
ఓకే ఓకే
820 850 వరకు వస్తుంది. ఇది చూడండి, 3 లైన్స్వి.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది. 2000 ఉంది, 1000 వరకు వస్తుంది.
ఇయర్ రింగ్స్ ఉన్నాయి.
ఇయరింగ్స్ ఉంటాయి రౌండ్ చూడండి.
ఓకే, స్టడ్ మోడల్లో 3 లేయర్స్ హాఫ్ sarees మీదకి బాగుంటాయి ఇవి గుత్తు పూసలలో.
అవునా, 1000 వరకు వస్తుంది దీంట్లో. అవునా, ఇంకా అవును, దీంట్లో మోడల్స్ కూడా ఉన్నాయి చాలా. ఇంకా
ఓకే, ఇదైతే మనకి 1800 ఉందండి.
సగం ప్రైస్కి వస్తుంది.
ఓకే
ఇది చూడండి, దీంట్లో కూడా 3 కలర్ అవైలబుల్.
ఓకే, ఇయర్ రింగ్స్ ఇవి
ఇది ఓన్లీ ప్రైస్ 1000 ఉంది, 500కి వస్తుంది.
500లో వస్తుంది set with ear rings.
చాలా తక్కువ ప్రైస్ ఉంది, ఆఫర్ ఐటమ్.
Okay, so limited stock మీద ఇలా పెట్టారండి.
ఇంకా అవునా మ్యామ్, ఇంకా ఉన్నాయి చాలా ఉంది చూడండి.
ఇది అయిపోయిందా?
విత్ బుట్టల 1900 ఉంది,
ఓకే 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 అండి.
దాని 50% ఆఫర్, సగం ప్రైస్కి వస్తుంది.
1450, 950లో వచ్చేస్తుంది.
ఇది చూడండి, గుట్ట పూసలు, కెంపు స్టోన్. ఇది చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది, 1680.
ఓకే, ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి ఇలా.
అవును, ఇయరింగ్స్ కూడా ఉంటాయి చాన్బాలి. అది కూడా 850 820 వరకు వస్తుంది మీకు.
ఓకే
ఇంకా హెవీ వర్క్ కావాలి కూడా ఉన్నది చూడండి, గుట్ట పూసలు విత్ ఇయరింగ్స్.
ఓకే,
ఇది కూడా 1680 కాల సగం ప్రైస్కి వస్తుంది. ఈ నెక్స్ట్ షాక్ చూడండి, చాన్బాలి ఇయరింగ్స్.
సగం ప్రైస్. ఓకే, ఎంతండి ఇది ప్రైస్?
ఇది 1950 మేడం ఓన్లీ.
ఓకే
ఇది కూడా మీకు 9 చిల్లర వస్తాయి అంతే.
ఓకే, 975 రూపీస్లో వస్తుంది.
అవునా,
ఓకే, అది కూడా విత్ హెవీ ఇయర్ రింగ్స్ అండి, నక్షితో
దానిలో హెవీ ఉంది. ఇట్లా మీకు కలర్ ఏదైనా నచ్చకపోతే మేము చేంజ్ చేసి ఇస్తా.
బీడ్స్, కింద బీడ్స్ కూడా చేంజ్ చేసి ఇస్తారట.
అవునా, అవునా.
నైస్ అండి.
ఇంకా ఉంటాయి చూడండి, చాలా ఉన్నాయి.
ఓకే
ఇది చూడండి, గోల్డ్ ప్రీమియం క్వాలిటీ ఉంది. దీనికి బుట్ట చాలా బాగుంటుంది చూడండి. అది కూడా ఓపెన్ చేసి చూపిస్తా పట్టుకోండి.
ఓకే, ఎంతండి ఇది ప్రైస్?
ఇది ఓన్లీ 1150 మేడం.
చోకర్ లాగా ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు.
అవునా, 1150 ఉంది, సగం ప్రైస్కి వస్తుంది మీకు. 625 అలా వస్తుంది.
ఓకే
చాలా ప్రీమియం క్వాలిటీ. స్క్రీన్ షాట్ తీసుకు మీరు షాప్లో విజిట్ అవ్వండి, ఇంకా చాలా వెరైటీ ఉంటాయి.
ఓకే ఓకే,
ఇది చూడండి నక్షీలా, దాంట్లో కూడా 2 colour available. 2000 1000 వరకు వస్తుంది ఓన్లీ.
ఇందులో మన గ్రీన్ పింక్ రెండు ఉన్నాయి.
గ్రీన్ పింక్ 2 colour available.
Okay,
ఇది చూడండి సింపుల్గా విత్ ఇయరింగ్స్ 700 ఉంది, ఓన్లీ 350కి వస్తుంది.
ఇదేంటంటే గోల్డ్ లాగా. ఓకే,
ఇంకా దాంట్లో వేరే మోడల్ కూడా ఉంది. ఇది చూడండి, పిల్లలకి పెద్దలకి అందరికీ బాగుంటుంది, పెద్దవాళ్ళకి కూడా బాగుంటుంది.
పిల్లలకి బాగుంటాయి ఇలాంటి నగలు. ఓకే, ఇంకో నగ ఉంది సేమ్ డిజైన్.
ఇది చూడండి, ఇది 700 ఉంది.
ఓకే,
ఇది కూడా మీకు 400 అలా వస్తుంది. మీ కలర్ కూడా అవైలబుల్ చూడండి అన్నీ
అన్నీ కూడా విత్ ఇయర్ రింగ్స్తో ఉన్నాయి.
విత్ ఇయరింగ్స్ అన్నిటికీ. ఇట్లా సింగిల్ పీస్ కూడా ఉంటుంది. 300, 250, 500 వరకు ఉంటాయి లాస్ట్. ఇది చూడండి 110 రూపీస్ ఓన్లీ.
ఓకే ఓకే
ఇంకా అట్లా నక్షి మోడల్ కావాలి కూడా ఉన్నది, 2080 రూపీస్.
ఓకే
ఇది కూడా సగం ప్రైస్కి వస్తుంది మీకు. ఇది 1150.
ఓకే.
అదే కూడా మీకు 5 సైజ్ వస్తుంది.
సో ఆఫర్లో ఉండేవి మనం కొన్ని ఓపెన్ చేసి చూసామండి. ఇలా ఇవంతా కూడా ఆఫర్ రిలేటెడ్ స్టాకే, మీరు విజిట్ చేయొచ్చు.
మేడం
లేదంటే మీకు మోడల్ ఇక్కడ చూపించాం కదా, కోంబో సెట్స్ అలాంటివి మీకు ఏం కావాలన్నా అది ఆఫర్లో ఉండేటివి వీళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు. మీకు ఫుల్ టీమ్ ఉంటుందండి. అండ్ ఇక్కడ డిస్ప్లేలో కూడా కొన్ని వెరైటీస్ ఉన్నాయి, ఇవి కూడా చూపిద్దామా బ్రో?
ఇంకా మీకు ఆఫర్ ఐటమ్ లాంగ్ కూడా అవైలబుల్ ఉంది. లాంగ్ కూడా స్టార్టింగ్ 500 కూడా ఉన్నాయి లాంగ్లో.
లాంగ్ కూడా లోపల ఉన్నాయి. ఓకే, యా, అవి కాకుండా మనం ఇక్కడ ఉండే వెరైటీస్ కూడా చూద్దాం.
ఇంకా మీరు చూడండి, ఇది Premium quality.
Okay
ఇది వితౌట్ ఆఫర్ ఉంది. ఇది full set only 1000 rupees.
Okay
Full set with earrings.
Okay.
చూడండి full combo set
అంటే బ్రైడల్ సెట్ లాగా
1800 only full set combo with papdi బిల్ల.
పాపిడి బిల్ల పెద్దగా వచ్చాయి ఇయర్ రింగ్స్, చాంద్ బాలీస్ అంతా.
అవును మేడం, చాలా బాగుంటుంది చూడండి, ప్రీమియం క్వాలిటీ ఉంది.
ఓకే
ఇంకా అలా గుట్ట పూసలు కావాలి కూడా ఉన్నది. మీరు అది విడివిడి కూడా తీసుకోవచ్చు.
ఓకే
ఇది 950 పడుతుంది విత్ ఇయరింగ్స్. ఇది 1350 పడుతుంది విత్ ఇయరింగ్స్. ఫుల్ సెట్ వరకు కావాలి కూడా వస్తుంది మీకు.
ఓకే.
ఇంకా ఆ టైప్స్ కూడా ఇంకో
సో నెక్స్ట్ వచ్చేసి 2 లేయర్లో హారం.
నక్షి టైప్ కావాలి కూడా ఉన్నది, 2 లేయర్, చాలా ప్రీమియం క్వాలిటీ. ఇట్లాంటి కావాలి చూడండి. ఇది only 580 rupees with earrings, double బుట్ట ఇయరింగ్ వస్తుంది.
ఓకే,
ఇంకా మీకు ఆ సిల్వర్ టైప్ కూడా ఉన్నాయి చాలా ఐటమ్, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. దీనికన్నా కూడా 2 colour available, silver పాలిష్లా, GJ polish.
silver పాలిషింగ్లో. Okay,
ఇది చూడండి హెవీగా
నెక్లెస్ మనకి హెవీగా.
నెక్లెస్ టైప్.
ఎంత పడుతుందండి ఇది?
ఇది ఓన్లీ 1650 పడుతుంది.
ఓకే, మల్టీ కలర్లో.
సో మల్టీ కలర్ కూడా ఉన్నాయి, సింగిల్ కలర్ కూడా ఉన్నాయి, చాలా వెరైటీ ఉంది.
ఓకే, గ్రీన్ పింక్ సపరేట్గా కూడా ఉంటాయి.
అవును మేడం,
ఓకే
ఇట్లా నచ్చకపోతే కలర్ చేంజ్ చేసి ఇస్తా కస్టమర్కి.
ఓకే.
ఇది చూడండి చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది.
సో ఈ స్టోన్స్ కూడా మార్చిస్తారా?
అదే మీ కస్టమర్ పట్ల ఒక 1 డే టైం పడుతుంది, సెండ్ చేసి ఇస్తా.
ఆహా, ఓకే, సూపర్ అండి, బాగుంది డిజైన్,
ఇంకేమి చాలా బాగుంటుంది. ఇది చూడండి 2 layers, 2 lines with earrings.
సింపుల్గా ఉంది.
ఇది ఓన్లీ 780 రూపీస్.
ఓకే,
ఇట్లాంటి కానీ ఇది చూడండి 300 only, 300 with earrings.
only 300. Kids Ear rings కూడా మళ్ళీ మనకి ఎలిఫెంట్స్ డిజైన్ చిన్న స్టడ్ ఇచ్చారు.
అవునమ్మా, ఈ వీడియోస్ స్క్రీన్ షాట్ తీసుకొస్తే సేమ్ పీస్ ఇస్తా ఆ రేట్ది.
ఓకే
ఇది చూడండి, ఇది ఆఫర్ ఐటమ్ ఉంది విత్ ఇయరింగ్స్. ఇది ఓన్లీ 2000 ఉంది కదా, అది 1000 వరకు వస్తుంది.
ఓకే
2 కలర్ ఉంది దాంట్లో కూడా.
ఓకే.
చాలా క్వాంటిటీ లేదు మేడం, చాలా ఆఫర్లో ఐటమ్ అయిపోయింది, కొన్ని ఇప్పుడు ఉన్నాయి ఇంకా.
ఆహా, కొన్ని స్టాక్ ఉన్నాయి కాబట్టి ఆఫర్లో ఇచ్చారు.
అవును
50% డిస్కౌంట్ అనేది మామూలు విషయం కాదండి.
సరే, అవునా మేడం.
ఓకే
ఇది చూడండి 1040 లాంగ్
ఓకే
కెంపు స్టోన్, ఫుల్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, అసలు షేడ్ కాదు కలర్ కూడా.
ఓకే.
మంచి పేస్టల్ బీడ్స్ యాడ్ చేశారండి.
అవునా మేడం? అవును, ఈ బీడ్స్ కూడా సెండ్ చేసి ఇస్తా, ఏ కలర్గా ఆ కలర్ పెట్టి ఇస్తా, ఒక 1 డే టైం అంతే.
ఓకే. కలర్ వేరే కావాలంటే. ఓకే. ఇదెంతండి?
ఇది ఓన్లీ మేడం 1600.
1600లో వస్తుంది. ఓకే.
ప్రీమియం క్వాలిటీ విత్ బుట్టలు వస్తుంది పెద్దది.
ఓకే. షిప్పింగ్ అండి ఫ్రీనా అడిషనల్?
షిప్పింగ్ 80 రూపీస్ పడతాయి మేడం ఆన్లైన్కి అయితే.
80 రూపీస్ పడుతుంది.
80 రూపీస్ షిప్పింగ్ చార్జ్ పడుతుంది.
అంటే ఒక 3-4 నగలు కలిపి తీసుకోవచ్చు.
అవును, కలిపి తీసుకోవచ్చు. సింగిల్ పీస్కి 80, 2-3 పీస్ కూడా 80.
ఓకే.
ఇది చూడండి, అవును సింగిల్ కూడా తీసుకోవచ్చు.
కాంబోనా?
లాంగ్ 500, ఇది 340 పడుతుంది షార్ట్.
ఓకే.
వేడి వేడి ఇయరింగ్ కూడా షర్ట్ కాంబో షర్ట్ తీసుకుంటే కూడా ఇంకా బాగానే పడుతుంది మీకు.
ఓకే. ఓకే.
ఇట్లాంటి సింగిల్ క్యాంప్ స్టోన్ చూడండి, ఇది కూడా బాగుంటుంది, చాలా ప్రీమియం క్వాలిటీ. ఇది కూడా 1250 రూపీస్ కెంపు స్టోన్ ఫస్ట్ క్వాలిటీ. అసలు ఆ కలర్ కూడా షేడ్ కాదు, మీరు ఎట్లానే వాడండి, దాని మీద పర్ఫ్యూమ్ వాడదు అంతే, జాగ్రత్త వాడితే ఏం కాదు.
ఓకే.
ఒకసారి
ఓకే.
ఇది చూడండి, 3 లైన్స్ విత్ బుట్టల,
చాలా బాగుందండి, నీట్గా.
చాలా ప్రీమియం క్వాలిటీ కెంపు స్టోన్. మీరు వేడిగా బుట్టలు అట్లాంటి కాళ్ళు కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది, మొత్తం చూపేకి రాదు. కానీ ఇది 2050 రూపీస్ పడుతుంది మీకు.
ఓకే.
ఇంకా అట్లా గుట్ట పూసలు కానీ అన్నీ చేస్తుంది. ఇది చూడండి, ఇది ఒకటి లాంగ్ తీసుకుంటే 1500 పడుతుంది మేడం.
ఓకే.
చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. ఇది షార్ట్ తీసుకుంటే 850, 950 అలా ఉంటుంది. విడివిడి కూడా తీసుకోవచ్చు. ఇది కూడా చూడండి, చాలా హెవీ ఐటమ్ ఇది. బ్రైడల్కి బాగుంటుంది మేడం ఇది.
ఓకే.
చూడండి విత్ ఇయరింగ్స్, ఇయరింగ్ కూడా చాలా పెద్దగా మంచిగా ఉంటుంది.
ఓకే.
ఇట్లా నక్షి టైప్ కావాలి కూడా ఉంటాయి చూడండి.
ఇది చాలా బాగుందండి.
చాలా 2700 only long.
అంటే
Full shirt తీసుకుంటే మీకు ఇంకా తక్కువనే పడుతుంది.
పట్టు చీరల మీదకి అలా చాలా అందంగా ఉంటుంది.
అవును, 3700 only full set, 3700 హెవీ ఉంది.
okay. Heavy piece అండి. వీళ్ళ దగ్గర బ్యాంగిల్స్, పాపడ బిళ్ళలు అవి ఉంటాయి, సెట్ చేసుకోవచ్చు.
షర్ట్ చేసి వస్తుంది.
వడ్డానాలు.
అవునా, ఇది చూడండి, ఇది చాలా తక్కువ ప్రైస్. ఇదే షర్ట్ ఓన్లీ 690 పడుతుంది విత్ ఇయరింగ్స్.
ఓకే.
లాంగ్ తీసుకుంటే 950 ఉంది, 950.
ఓన్లీ 950లో బాగుంది, చాలా బాగుందండి set.
అది కూడా Actually అయిపోయింది అంటే ఇంకా ఎక్కువ రేట్ వచ్చింది మళ్ళీ.
ఓకే.
ఈ షర్ట్ తీసుకుంటే మీకు 1850 పడుతుంది ఫుల్ సెట్.
ఓకే.
ఇది చూడండి, ఇది కూడా ఆఫర్ ఐటమ్ ఉంది. ఇది full combo set with బుట్టలు వస్తుంది, కెంపు stone plus white, only
Okay. Okay. అంటే short short బుట్టలు, లాంగ్ బుట్టలు వచ్చాయి.
2200 full set.
Okay. 2 year రింగ్స్తో వస్తుంది.
అవును, ఇట్లా గుట్ట పుసలు కూడా ఉన్నాయి చూడండి. నేను ఇది
పెళ్ళిళ్ళకైతే తక్కువ రేట్లో కావాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. చాలా అందంగా ఉంది సెట్ కూడా.
చూడండి, only 660 rupees short with earrings. Long తీసుకుంటే 1080 రూపీస్.
సెట్ అయితే భలే ఉందండి. మనకి ఏదైనా కోంబోలాగా పెట్టేసుకోవచ్చు పట్టు చీరల మీదకి, చాలా మంచి లుక్ ఇచ్చింది.
చాలా ప్రీమియం క్వాలిటీ. మేడం, చాలా మంచిగా ఉంటుంది. మన ఆన్లైన్లో కూడా ఎక్కువ ఉంటాయి మేడం, యూట్యూబ్లో ఇష్టాలు అన్నీ ఉంటాయి.
ఓకే.
ఇది చూడండి, చాలా తక్కువ బాగుంటుంది మోడల్. విడివిడి కూడా తీసుకోవచ్చు, విత్ బుట్టలు వస్తుంది.
ఓకే.
ఇంకా ఆ టైప్ చూడండి, బుట్టుమాల ఉంటుంది.
50% డిస్కౌంట్స్లో ఉండే ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇలా మనకి ప్రీమియం కలెక్షన్స్ కూడా ఉన్నాయి.
ఇది చూడండి, ఇది 1460 లాంగ్, ఇది 800 షార్ట్.
ఓకే.
ఆ రేట్ మీరు కన్ఫర్మ్ చేసుకుంటారు. ఆ రేట్ కానీ ఆ క్వాలిటీ ఎక్కడ దొరకాయి మేడం.
ఓకే.
మ్యానుఫ్యాక్చర్ మాదే ఇవన్నీ. చూడండి, 1120 పడుతుంది లాంగ్ అయితే. ఈ షార్ట్ అయితే 610 రూపీస్ పడుతుంది. ఇట్లా ఇంకా తక్కువ షర్ట్ కావాలంటే కూడా ఉంటుంది మన దగ్గర. చూడండి, లాంగ్ అయితే 810 రూపీస్, ఇది 530 రూపీస్ పడుతుంది. రెండింటికి ఇయరింగ్ వస్తుంది.
ఓకే.
ఇట్లాంటి ఇంకా కలెక్షన్ చాలా ఉంటాయి, మ్యాంగో మోడల్ కానీ ఇట్లాంటి కానీ, ఇంకా ఫుల్ ఎక్కువ బ్రైడ్ కానీ కూడా ఇది చూడండి.
3 లేయర్లో పట్టు చీరల మీదకి అసలు అదిరిపోయిద్ది.
ఇది మేడం 3 లైన్ ఉంది, ఇందులో 2 కలర్ అవైలబుల్ ఉంది, పింక్ అండ్ ఇది అయితే 1890 పడుతుంది.
పింక్ గ్రీన్ కూడా ఉందా?
చోకర్ కూడా వెడి కూడా తీసుకోవచ్చు.
దీనికి ఇయర్ రింగ్స్ ఏవండి?
ఇయరింగ్ ఇది చూడండి,
ఓకే, నైస్. ఇది అన్కట్ చోకర్ లాగా భలే ఉందండి, మోడల్ చాలా బాగుంది ఈ చోకర్ కూడా.
ఇది అంకర్. ఇది చూడండి 2680, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. ఇది చాలా ఎక్కువ నడుస్తుంది.
ఓకే.
మీరు విడివిడి కూడా తీసుకోవచ్చు, సెట్ కూడా తీసుకోవచ్చు.
అండ్ ఇది సిల్వర్ జ్యువెలరీ. ఇది ఇంకా రిసెప్షన్స్కి, ఈవినింగ్ టైం ఫంక్షన్స్కి.
సిల్వర్ చూడండి, చాలా ప్రీమియం. దీనిలో కూడా 2 కలర్ అవైలబుల్. ఇంకా షాప్కి విజిట్ అయితే ఇంకా చాలా మోడల్ చూపిస్తాం.
ఓకే.
ఇది చూడండి, ఓన్లీ 980 రూపీస్ విత్ ఇయరింగ్స్. దీంట్లో కూడా మీకు 3-4 కలర్ అవైలబుల్ ఉంది. ఇది చూడండి, ఇంకా 20 to 40 rupees 3 line.
Okay.
ఏదైనా బిట్స్ చేంజ్ చేసి ఇస్తా, కలర్ పట్టు మీకు కస్టమర్ చేసి ఇస్తా.
ఓకే. అండ్ ఇది ఒక సెట్ అండి.
ఇంకా ఇట్లా చూడండి, విక్టోరియన్ కలెక్షన్ చాలా ఉన్నాయి. మొత్తం చూపేగల ఇంకా చాలా హెవీ ఉంటుంది. ఇంకా చూడండి ఎట్లాంటి,
సో పైన కూడా మనకి ఇంకా హెవీ బ్రైడల్ సెట్స్ చాలా ఉన్నాయండి.
ఇంకా చూడండి ఫుల్ కాంబో సెట్ కూడా ఉన్నాయి. విడివిడి కూడా తీసుకోవచ్చు మీరు.
విజిట్ చేస్తే మీరు చక్కగా క్వాలిటీని ఫీల్ అయ్యి తీసుకోవచ్చు అండి. రాలేని వాళ్ళు డెఫినెట్గా వీడియో కాల్ తీసుకోండి, ట్రస్ట్ ఇష్యూస్ ఏమి ఉండవు. సో షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది. ఆల్మోస్ట్ మనకి హోల్సేల్ ప్రైస్లోనే ఉన్నాయండి. Thank you for watching guys.